జరగండి జరగండి.
నాయనా, నాయనా, నేను ఎట్లా పడ్డారా తెలుసా?
తెలుసు తెలుసు. మరి నీకు ఈవేళ అనుకోకుండా ఒక మంచి విషయం గురించి చెబుదాం అనుకున్నాను. అపశకునంలా మీ అమ్మ ఏట్లో పడిందని ఎవడో చెబితే వచ్చాను. చీటికి మాటికి ఏట్లో పడి చస్తానంటావుగా, ఈవేళ నిజంగానే ఏట్లో పడ్డావా?
కావాలని పళ్ళ కాలు జారి పడ్డారా? అప్పుడు ఆ పరాశక్తే వచ్చి నన్ను కాపాడింది.
అది పరాశక్త. నీకు అవమానంగా లేదు?
ఏరా?
మేమిద్దరం కొడుకులను తాడి చెట్లలో బతుకున్నప్పుడు ఒక ఆడపిల్ల కాపాడింది అంటున్నావే, ఏట్లో పడి పడంగానే నాకు ఫోన్ చేసి ఉండొచ్చుగా. నీతో మాట్లాడే ప్రయోజనం లేదు. ఏమా, మేమిద్దరం అన్నదమ్ములు వాలి సుగ్రీవుల్లో ఉన్నప్పుడు నువ్వెవరు మా అమ్మని కాపాడటానికి? కోతిలా కూర్చున్నావే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత గానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే.
ఏమిటండి నా సంచి మీరు పట్టుకొస్తున్నారు?
నీ బరువే మొయ్యాలనుకుంటున్నాను.
అదేమన్నా సిమెంట్ బస్తానా? మామూలు సంచేగా.
మంచి అమ్మ.
మాట్లాడుకో.
ఇక ఇప్పటి నుంచి నేను మాట్లాడవలసింది ఎంతో ఉంది.
రే ఆగరా.
ఏమిటమ్మా?
వీడేనమ్మా మా చిన్న అబ్బాయి.
నమస్కారం అండి.
ఎవరిది?
ప్రస్తుతానికి ఇంటి పని మనిషి.
ఓహో,
వెళ్ళండి వెళ్ళండి. పరాశక్తి, ఇది తీసుకో.
సరేనండి.
ఇది ఎక్కడ దొరికింది?
అమ్మని ఈ పరాశక్తి కాపాడిందిరా. Mummy saves the God.
సరైన మెంటల్ కేసే.
నేను మెంటల్ కేసులో ఉన్నానా?
అందులో డౌటే ఉంది. అయ్యో.
డౌటే ఉందా? ఈ లోకంలో మనలాంటి గొప్ప వాళ్ళని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు.